హలో అందరికీ. టమాటాలండి, పుదీనా అండి, హెన్నా అండి, అలానే అల్లము, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిక్కుడు గింజలు, క్యాలీఫ్లవరు, ఉడికించుకున్న ఈ టమాటాలు, అలానే కట్లెట్స్ ఎలా చేశాను, అలానే ఈ కట్లెట్స్తో చేసుకుంటూనే బాబు ఎన్ని పనులండి. మరి ఒకటా రెండా, చిన్న పనులు పెద్ద పనులు అన్నీ కలిపి ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అట్లానే ఒకవైపు ఇంకోవైపు చపాతీలు, చపాతీ కూర. మరి పొరలు పొరలుగా వచ్చిన ఈ చపాతీ గురించి నేనేం చెప్పాలనుకుంటున్నాను తర్వాత చెప్తాలేండి. ముందుగా అయితే నా పని మొదలు పెట్టేశానండి. పుదీనా అండి, చూడండి 4 కట్టలు తీసుకొచ్చేసారు. అలానే అల్లము, అలానే హెన్నా కలుపుకోవాలి. అమ్మో, డికాషన్ పొయ్యి మీద పెట్టేశాను. చక్కగా మరిగిన ఈ డికాషను ఇప్పుడు హెన్నా కలుపుకుంటున్నాను. ఏంటి మీకు నా హెన్నా గురించి మీకు ఇంకా తెలియదు కదా, చెప్పలేదు కదా లక్కీ లచక్కలో నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్. అబ్బా, ప్రతిరోజు 4 రోజులకు ఒకసారి వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. ఈ హెన్నా ఎలా కలుపుతున్నాను ఏంటి అన్నది మీరు కూడా బాగా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పదండి. నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ప్లేలిస్ట్లో హెన్నా గురించి చాలా వీడియోస్ ఉన్నాయండి. చీరాల నుంచి కాదండి, ఆంధ్ర నుంచి అమెరికాకి అని చెప్పంగానే బాబాయ్ ఎంతమంది చూసారని వీడియో. మరి పొరిగింటి పుల్లకూర రుచి అంటారే, నాకైతే రుజువు చేశారండి మన వాళ్ళు. అలానే టమాటాలు చూశారు, కాలీఫ్లవరు, చిక్కుడు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అప్పటికే రెడీగా కోసుకొని రెడీగా అట్టు పెట్టేశాను. మరి ఈ టమాటాలు ఏం చేస్తున్నాను, పొయ్యి మీద పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఆల్రెడీ ఇందాక హెన్నా చూసారా, ఆ హెన్నాని ఇదిగో ఇలా డికాషన్ వేసి చక్కగా కలుపుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఈ హెన్నాలో కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి వేసి చక్కగా వచ్చిన వాళ్ళకి పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. అంటే ఈరోజు హెన్నా కూడా కావాలని చెప్పటం వల్ల కలిపి పెట్టేసుకున్నాను. అలానే కట్లెట్స్ చేశాను, ఇందాక చూసారు కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ గమనించారు కదా. ఈ కట్లెట్స్ నేను ఎలా చేశాను అన్నది చెప్తా, ఈ పిండి ఎప్పటిది అన్నది కూడా చెప్తా. ఉడికించుకున్న టమాటాలు పైన ఆ తొక్కు తీయటానికి రెడీ అవుతున్నాను. కొంచెం వేడి వేడిగా ఉన్నాయండి వేడి నీళ్ళు. అమ్మ బాబాయ్ ఎందుకు వచ్చిన గొడవలు, వేడి ఆరిన తర్వాత చేద్దామనుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఈ లోపుగా కట్లెట్స్ తయారు చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈ కట్లెట్స్ ఎలా చేశాను చెప్పనా? క్యాబేజీ, ఇందాక క్యాబేజీ ముక్కలు చూస్తారు కదా, ఆ క్యాబేజీ మిగిలి ఉన్న క్యాబేజీ ముక్కలండి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్, క్యాబేజీ కాదండి, క్యాలీఫ్లవర్తో కట్లెట్స్ ఎలా చేశాను అన్నది ఒక చిన్న వీడియో ఆల్రెడీ ఒక్క 2 రోజుల క్రితం అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే కొంచెం అంటే కొంచెం నువ్వులు కూడా ఈరోజు అయితే వేసానండి. మొన్న నువ్వులే లేదు, అంటే మొన్న మిగిలి ఉన్న పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. ఇదిగో ఈరోజు చేయడానికి రెడీ అయ్యాను. ఎలా చేశాను ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అదే కదా డిస్క్రిప్షన్లో ఇస్తాను అని చెప్పాను. అమ్మా, ఇంకో పొయ్యి మీద ఈ కట్లెట్స్ బాండీని అలా జరుపుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్నాను, నూనె వేసేసాను, తాలింపు గింజలు వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వేగించుకోవటానికి రెడీ అయ్యాను. చపాతీలో కూర చేస్తున్నానండి. సాయంత్రం చపాతీ చేయాలి అనుకున్నాను.
మరి 4 గంటలప్పుడు కట్లెట్స్ తినాలి అనుకున్నాను. మరి కట్లెట్స్ పిండి రెడీగా ఉన్నది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఆ పిండితో చక్కగా కట్లెట్స్ చేసుకొని తిని ఆ తర్వాత నైట్కి చపాతీకి కూర చేస్తున్నాను. చిక్కుడు గింజలండి, చిన్న చిన్న మూడిత్తనాలు చిక్కుడు గింజల సంగతి మీకు తెలుసా? ఆ గింజల్లో కొన్ని గింజలు పైన తొక్కులు బాగోపోతే తీసి పక్కన పెట్టేసి ఆ గింజలతో ఇదిగో ఇలా చేస్తున్నాను. ఈ క్యాలీఫ్లవర్ కూడా అదే చెప్పింది. ఈ క్యాలీఫ్లవరు మొన్న తీసుకొచ్చుకున్న పువ్వులో కొంచెం అలా ఒక గుప్పెడు పువ్వులు అట్టు పెట్టేశానా, ఇదిగో ఇలా చేయటానికి రెడీ అయ్యాను. మరి ఇందాక ఉడికించుకొని పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి చూసారా? ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి కూడా చెయ్యొచ్చు. కానీ ఇలా చేసి చూడండి, అసలు ఎంత కలిసి వస్తుంది, కూర కలిసి వస్తుంది, అలానే టైం కలిసి వస్తుంది, అలానే త్వరగా కూడా అయిపోతుందండి. ఆ టమాటా మగ్గడానికి బోల్డంత టైం పట్టుద్ది. ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూడండి, ఈ టమాటాలని ఉడికించుకున్నాను, పైన తొక్కు తీస్తూ ఉన్నాను. ఇంకొక 2 నిమిషాలు ఉడకొచ్చు, కానీ అంత ఓపిక అంత సహనం ఎక్కడండి మనకి కదా. అది పైన తొక్కు తీసి ఆ తర్వాత ఆ మధ్యలో అదేంటమ్మా తొడిమి ఉంటుంది చూసారా, తొడిమి దగ్గర ఇంకొంచెం ఉడకొచ్చని ఇందాక చెప్పింది అదే. ఆ తొడిమిని కూడా చక్కగా కొంచెం తీసేసి ఇదిగో ఇట్లా పప్పు గుత్తితో ఎనిపి రెడీగా పెట్టేసుకున్నాను. గుజ్జు గుజ్జుగా భలే ఉంది కదా టమాటా జ్యూస్. సరే ఇప్పుడు చూడండి, ఈ ఇందాక ఏంటబ్బా క్యాలీఫ్లవర్లో ఏమేసాను, పసుపు కొంచెం వేసాను, కొంచెం ఉప్పు వేసాను, ఇప్పుడు కారం వేసాను, ఇప్పుడు ఆ టమాటా గుజ్జును కూడా వేసేస్తున్నాను. చూసారు ఎంత టైం సేవ్ అయింది, ఎంత టైం కలిసి వచ్చింది, రెండూ ఒకటే కదా. మరి హాయిగా ఒకవైపు కట్లెట్స్ చేస్తూనే, ఇంకోవైపు పుదీనా ఒలుసుకుంటూనే, ఇంకోవైపు ఇదిగో ఈ చపాతీలకు కూర రెడీ చేసుకుంటూనే, ఇంకోవైపు ఆ చిన్నుల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాబాయ్ ఎన్ని పనులురా బాబాయ్ అని అనుకుంటూనే, మరి ఇంకా 4 రోజులు ఆగితే పెళ్ళిళ్ళ సీజన్ మొదలైద్ది. మరి ఇన్ని పనులు ముందుగానే చేసి పెట్టుకున్నామనుకోండి, టైం సేవ్ అయిద్దని చెప్పింది అదే. చపాతీ కూరలు ఇవంటే టైంతో పని లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా చేసి పెట్టుకున్నాను అనుకో, ఎప్పుడు కూర చేయాలంటే అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ముందుగా అనుకున్న ప్లాను. అలానే పుదీనా కూడా క్లీన్ చేసేసుకొని చక్కగా ఒక కవర్కి వేసేసి డీప్ ఫ్రీజర్లో పడేసామనుకోండి, ఎప్పుడు పలావ్ చేయాలనుకున్నా అప్పుడు 4 ఆకులు వేసేసేయచ్చు. ఈ పుదీనాను కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా కూరలో జీరా పౌడరు, ధనియా పౌడర్ వేసేసుకున్నాను. ఒక్కసారి అలా కలిపేసేసుకుందామా? ఉండండి, కొత్తిమీర కూడా కొంచెం వేసేసామనుకోండి, అప్పటికి కదా కూర సంపూర్ణం. మరి తింటే పరిపూర్ణం కదా. కూర అలా ఉడుకుతున్న టైంలో ఇంకొక 2 నిమిషాలు. కానీ ఈ కూర అన్నంలో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు. నేనైతే అన్నంలో కూర చేసినట్టుగానే చేశాను. చపాతీలో కూర కావాలి, కూర దగ్గర పడాలి, చిక్కగా ఉండాలి అంటే కొంచెం ఒక పావు స్పూను శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వేయకుండానే ఇదిగో ఇలా చేసేసుకున్నాను. చూసారా, పుదీనాను చక్కగా ఒలిసి పెట్టుకున్నానా. ఇదిగో ఇప్పుడు కడిగి తీసుకొచ్చుకోవటానికి రెడీ అవుతున్నాను. ఆ అల్లము, ఆ చిన్నులపాయలు రెడీగా ఒలిసి పెట్టుకున్నాను కదా. ఇదిగో పుదీనా కూడా కడిగేసాను, ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి ప్రిపేర్ అవుతున్నాను. మరి ఒకవైపు అల్లం వెల్లుల్లి తయారు చేసుకోవాలి, ఇంకోవైపు ఈ కూర చేశాను, ఇంకోవైపు ఆ పుదీనా రెడీగా ఉంది, ఇంకోవైపు చపాతీ చేయటానికి పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఆ పిండి ఎలా కలిపాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఇంకొకసారి అవకాశం ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. చపాతీలు కూడా చక్కగా చేసుకున్నాను. ఇదిగో ఇలా ప్లేట్లోకి తీసుకొని వడ్డించుకుంటూ హాయిగా తృప్తిగా మనం వండిన కూర మన ఇష్టం వచ్చినట్టు వండుకున్న మన కూరని చక్కగా తింటే ఎలా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చిక్కుడు గింజలు, కాలీఫ్లవరు, ఉడికించుకున్న టమాటాలతో చక్కగా కూర చేసుకొని చూడండి, మీరే అంటారు రెస్టారెంట్ స్టైల్లో ఉంది అని చెప్పి. అలానే ఇంకేంటబ్బా, దాంట్లో ఏమేసాను, జీరా పౌడర్ వేసాను, ధనియా పౌడర్ వేసాను. అప్పటికే ఇంకా మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా, అది అసలైన రహస్యం. సరే, నేనైతే చక్కగా ఈ చపాతీలు చేసుకున్నాను, ఆ కూర చేసుకున్నాను, ఆస్వాదిస్తూ తినటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇందాకేం చెప్పాను, పొరలు పొరలుగా వచ్చిన ఈ చపాతీ ఎలా చేశాను, పిండి ఎలా తయారు చేశాను ఏంటి అనేది నెక్స్ట్ ఇంకొకసారి ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన నా ఈ చిన్న వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక పని అని మొదలుపెట్టినప్పుడు ఎన్ని పనులు మన పక్కన మనకు తోడుగా ఉంటాయి, అవన్నీ చేసుకుంటూనే మనం ఇదిగో ఇలా సంపూర్ణం, అదే పరిపూర్ణం. ఇందాక చెప్పింది సంపూర్ణం పరిపూర్ణం అంటూ.